మీ పాచి ముఖాన్ని చూడొద్దని దుప్పట్లోనో మెత్త కిందనో దాచుకుంటా. అయినా వదలకుండా నన్ను చేతబట్టి ఊసుకళ్ళతో నన్ను చూసుకుంటా ఆవిర్లు తీస్తుంటే మీ నోటి వాసనే భరించలేనంటే అంతలోనే బాత్రూంలోకి తీసుకెళ్ళి కంపులో మీరు ఇంపుగా కూర్చొని నన్ను కంపులో హింసిస్తారు. ఎంత వద్దనుకున్నా భార్య పిల్లల్ని మరిచినా నన్ను మాత్రం మరువనే మరువరు. ఇప్పుడు నేను గర్వపడాలనా సిగ్గుపడాలనా చెప్పుండ్రి. సంటి పిల్లల చేతిలో నన్ను ఉంచినప్పుడు ఎక్కడ కింద పడేస్తారా అని గుండె రాయి చేసుకుంటా. పొద్దుగాల లేచి నుండి వారి ముచ్చట్లు వీరి ముచ్చట్లు విని విని బేజారొస్తుంది. పని ఏదైనా నన్ను వదలనే వదలరు. జేబులోకి చేతిలోకి నాట్యమాడిస్తారు. అలసి విశ్రాంతి తీసుకుందామంటే ఊరుకుంటారా? చివరి శ్వాస వరకు మీ చేతుల్లో నలిపేస్తారు. పానం పోయే ముందు మళ్ళీ జీవం పోస్తారు. గప్పుడైతే సచ్చినంత పనైతది. నాకు మనిషి వాడకంపై బహు చిరాకు వేస్తుంది. దూరపు మనుషుల మంచి చెడులు తెలుపుతానని గర్వపడలే, కానీ అందరి చేతుల్లో బందీనై నలిగిపోతానని నేను ఎన్నడూ అనుకోలే. Thank you.